యాదవ్ని, నవీన్ యాదవ్ని వాళ్ళు వాళ్ళని కొడతారు, వీళ్ళని కొడతారు, ఇది కొడతారు, అది అని చెప్తున్నారు. దగ్గర పోతే తెలుస్తుంది. ప్రచారం సోషల్ మీడియాలో చేసినారో ఇంకా చేస్తున్నారో వాళ్ళు వాళ్ళు చేసే ప్రచారాన్ని ప్రచారాన్ని వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు ఎంత సహాయం చేస్తారో అది గమనించండి. ఉంటుంది. నువ్వే జవాబారు ఉండాలి, వాళ్ళందరి పనులు నేను చేసి పెడతాను నీ ఫోన్ల ద్వారా. నవీన్ యాదవ్ గెలిపిస్తేనే నియోజకవర్గంలో ఈ నంబరు నోట్ చేసుకోండి, ఆల్రెడీ మీడియాలో రికార్డ్ అయింది, చేసుకోండి. నవీన్ యాదవ్ గెలిపియండి, ఈ నంబరు మీకు అందుబాటులో ఉంటుంది. నవీన్ యాదవ్తో పాటు నేను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి కూర్చొని జూబ్లీహిల్స్లో ఉన్న ఎన్ని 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 కోట్ల రూపాయల నిధులు కావాలో తెచ్చిచ్చే బాధ్యత నేను కూడా నవీన్ యాదవ్ దిక్కేది తీసుకుంటా. మతాలు చూడకండి. అవును, ఇప్పుడు ఇచ్చింది ఇచ్చారు కానీ మాట వినాల్సిన టెంట్ అయ్యి అపోజిషన్ పార్టీకి అవకాశం ఇవ్వకండి, రూలింగ్ పార్టీకి అవకాశం ఇవ్వండి. అపోజిషన్ గెలిపించినంత మాత్రాన వచ్చే లాభం ఏమి ఉండదు. రూలింగ్ కాంగ్రెస్ ఉంది కాబట్టి గెలిపించుకుంటే లాభం ఉంటుంది అనే ఒక విషయాన్ని జూబ్లీహిల్స్ ఓటర్స్కి, ప్రజలకు నేను సమయంగా విషయాలన్నీ కూడా చెబుతూ ఆచితూచి మా అభ్యర్థి ఆలోచన చేసి తొందరపడకుండా అపోజిషన్ గురించి అపోజిషన్ పక్కకు పెట్టండి, కాంగ్రెస్ని అభ్యర్థి నవీన్ గెలిపించండి. మూడేళ్ళు మీరు కూడా సంతోషంగా ఉంటారు. అన్నిటికీ జగ్గారెడ్డిగా నేను కూడా జవాబుదారుగా ఉంటా. ఇది ఏమైపోయిందంటే వాడు యువత రోడ్డు పెడుతున్నాడు, అవతల రోడ్డు పెడుతున్నాడు. నేను ఎక్కడ దీన్ని ఎక్కడ దీన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాము? ఎట్లయితుంది? ఇప్పుడు గోపీనాథ్ పంచాయతీ ఏందో వాళ్ళ ఫ్యామిలీ పంచాయతీ ఇవన్నీ తెలుసు, వాళ్ళ పంచాయతీలు మనకేం సంబంధము? అయినా దిగజారి రాజకీయాలు చేసి గెలిచి అంత కర్మ కాంగ్రెస్ పార్టీకి పట్టలేదండి. మాకు అవసరం లేదు అది. ఎస్, ముఖ్యమంత్రి ఉన్నాడు, మీకు పనులు చేసి పెడతాము, నవీన్ యాదవ్ గెలిపించాలని అప్పీల్ చేస్తున్నాం, that's all. గెలిపించుకుంటే జవాబుదారుగా పనిచేస్తాం. వాళ్ళ ఫ్యామిలీ పంచాయతీలు ఓట్లు ఎవరు వేస్తే ఎట్లా పడితే అని మేము టెన్షన్లు ఉంటే గాంధీ ఫ్యామిలీ పంచాయతీ మాకెందుకు ఇదంతా, మాకు అవసరం ఇదంతా? మాట్లాడవచ్చు, లేకపోతే కూలగొట్టిందని మాట్లాడవచ్చు, ఇంకోటి మాట్లాడవచ్చు. దాన్ని కూడా కూడా చేస్తున్నారు మీరు, అంత ప్రాబ్లం అది. యాదవ్ మీద బురద తల్లి లేకపోతే నవీన్ యాదవ్ ఎట్లా ఓడగొట్టాలని ఆ రౌడీ అనే పేరు తీసుకొచ్చి పదే పదే దాన్ని సోషల్ మీడియాలో తిప్పడము, అది అభ్యర్థికి నష్టం చేస్తుంది. ఇదొక గేమ్, ఇదొక పొలిటికల్ గేమ్. ఈ గేమ్లో ట్రాప్ కావద్దు అని జూబ్లీహిల్స్ ఓటర్స్ని విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి కేటీఆర్ బీఆర్ఎస్ చిన్న శ్రీశైలం యాదవ్ని, నవీన్ యాదవ్ని ఒక ముద్రతో ఓట్లు మళ్లించే ప్రయత్నం అయితే చేస్తున్నా ట్రాప్లో పడకొద్దు. పడక ఓటర్లకు నేను మనవి చేస్తున్నా. చెప్తా ఇప్పుడు నేను శ్రీశైలం యాదవ్ మీద ఎప్పుడు నా మీద చేసుకుని చెప్తున్నాను మీకు. వైరల్ అయింది, కరెక్ట్. ఇది జగ్గారెడ్డి బదనాం చేయడానికి వార్త అయింది. నేను నిజంగా అసలు వీడు ఎవడ్రా నాయన, అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ చేస్తే వాడిని టీఆర్ఎస్ వాళ్ళు పంపించారు. ఈడ ప్రాబ్లం ఏమైంది, వాడు ప్రతిపక్షోడు కదా, వాడి వాడు మనమేమో మనమంత దూరం ఎందుకు ఆలోచన చేస్తాము? ప్రతిపక్షోడు ముక్కిపోయిన బియ్యం నా దగ్గర పంపించి నన్ను రెచ్చగొట్టిపించి వాడు చెంప చెడు పంపించి వార్త రాపించిండు. నన్ను బ్లేమ్ చేసింది. కానీ వాడు తాగి వచ్చిండు, టీఆర్ఎస్ పంపించిన పేపర్ వాడు ఎంక్వైరీ చేయలే. మీ అసలు సైజులో ఏమో అరే వీడు ఎంత పెద్ద గుండగాడరా, వీడు కొట్టేసి చూసినా అయిపోయి బంద్ చేసినట్టే కదా నా పేపర్ అయితే కదా. అంటే నేనేమంటున్నా అంటే జూబ్లీహిల్స్ ఓటర్స్కి మన కళ్ళతో చూసిన అన్ని నిజాలు కావు, చేసేటి అన్ని వాస్తవాలు కావు. అక్కడ ఏం జరిగిందో ఏం మనం మనం ఆలోచన చెయ్యం. ఇదంతా మనం ఏం చేస్తాం? ఇదా రాష్ట్రం వద్దని చెప్పి తొడలు కొట్టి టీఆర్ఎస్ వణికిచ్చిన జగ్గారెడ్డి టీఆర్ఎస్ భయపడతాడా? మీరేం అడుగుతారు? ఏం ప్రశ్న అడుగుతారా మీరు? అంత పెద్ద ఉద్యమంలో కేసీఆర్ బయటికి వెళ్తే ఈ గుణ అవుతే అన్ని మీరు ఉన్నారా లేదా ఫీల్డ్ అప్పుడు? వీళ్ళందరికీ ప్రజలందరికీ ఓటాడుతున్నారు. కేటీఆర్ బక్వాస్ మాటలు నమ్మకండి. ఆయన ఎట్లా ఆయన ఈ బై ఎలక్షన్ని ఆయన రాజకీయ ఉనికి కోసం ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళ నాయన వారసత్వం తీసుకోవడానికి, భవిష్యత్తు వారసత్వం, రాజకీయ వారసత్వం తీసుకోవడానికి ఈ జూబ్లీ ఎన్నికలు కొంత ఉపయోగపడతాయేమో, గెలుస్తాయని ట్రై చేస్తున్నాడు. కాబట్టి hundred and hundred percent Congress government మీద, మా పార్టీ మీద బురద జల్లి ఎట్లా గెలవాలని అతను ప్రయత్నం చేస్తున్నాడు. రాజకీయ ఉనికి కోసం చూడకండి, మీ మీ యొక్క అవసరాల కోసం నవీన్ యాదవ్ గెలిపించుకోండి అని నేను అడుగుతున్నా. సంగతి వద్దు. జూబ్లీహిల్స్లో ఎక్కడైనా ఇల్లు కూలగొట్టినట్టు ఉందా? ఇక్కడ ఇల్లు కూలగొట్టలేదా జూబ్లీహిల్స్లో?
జూబ్లీ హిల్స్లో చిన్న శ్రీశైలం యాదవ్ని కొడుకు నవీన్ యాదవ్ అనేది బదనాం చేస్తున్నారు. దూరం నుంచి చూసినన్ని కరెక్ట్ కావు, దూరం నుంచి ఇన్నయాన్ని నిజాలు కావు, వాస్తవాలు తెలుసుకోండి అని చెప్తున్నా. సమైక్య రాష్ట్రము ఉద్యమంలో నేను ఓపెన్గా తెలంగాణ గడ్డ మీద రెండు రాష్ట్రాలు వద్దునైనా కలిసి ఉందామని నేను చెప్పిన. దాని మీద టీఆర్ఎస్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఏమని దాని నుంచి ఏమనుకున్నారంటే నడుస్తుంది, తెలంగాణ గడ్డ మీద ఉన్నాడు, నడిబొడ్డున హైదరాబాద్లో ఉన్నాడు, కేసీఆర్ సొంత జిల్లా హెడ్ క్వార్టర్లు ఉన్నాడు, రాష్ట్రం వద్దంటున్నాడు అని దూరంగా చూసిన వాళ్ళంతా ఈ తెల తెలంగాణ జిల్లాలు కానీ ఆంధ్ర జిల్లాలు కానీ రాయలసీమ వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే నిజంగా ఎంత పెద్ద గుండెగాడు రా ఇట్లా అంటున్నాడు అని చెప్పి. అంటే నిజాలు మాట్లాడినోడు గుండెగాడు అవుతాడా? వాస్తవాలు చెప్పిన వాళ్ళు కూడా గుండెగాలు అవుతారా? ఇలాంటి ముద్రలు వేసే కార్యక్రమం కేటీఆర్ బీఆర్ఎస్ చేస్తుంది, నమ్మొద్దని జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఏ మీరు జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను కోరేది ఏంటంటే దయచేసి మీరు ఎక్కడ కూడా అప్పుడు కొన్ని కారణాలు కావాలి. ఆ కారణాలు ఎలాంటివి ఎంపిక చేసుకొని కేటీఆర్ వీళ్ళిద్దరు బదనాం చేస్తున్నా చెప్తున్నా. తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ ఈడ ఇదే బస్తీ, ఈడ జాయిజాతి ఉన్నది వాళ్ళకు, ఇది అడవి, ఇది మీరు ఎవ్వరు పుట్టలే, నేను పుట్టుంటాను వచ్చు, ఇలా చాలామంది మెజార్టీ పుట్టలే. విన్నారమ్మ, ఇది వాళ్ళ భూములు ఉన్నాయి ఈడ, వాళ్ళు యాదవులు, వీళ్ళ కాపర్లు, వాళ్ళు ఈడ గొర్రెలు కాపుకునేటోళ్ళు వాళ్ళు అంతే. ఈడ ఇది అడవి, ఇది ఇది ఒక పెద్ద అడవి. ఈ అడవిలో వాళ్ళు ఈయన పుట్టిరు, ఈయన పెరిగిరు వాళ్ళు, వాళ్ళ భూములు ఉన్నాయి ఈడ, వాళ్ళకే భూములు ఉన్నాయి ఈడ. ఒకటి ఇక్కడ చేస్తున్నా, వాడు బియ్యం తీసుకొని వచ్చాడు. నేను అధికారిని అడిగిన, ఏంటంటే ఇవి పాత బియ్యం సార్, వాడు ఇప్పుడు పాత బియ్యాన్ని ఇప్పుడు పోయిన గవర్నమెంట్లో బియ్యం సార్ ఇప్పుడు తెచ్చిండు వాడు అని ఏదో అన్న, పాత ఎప్పుడో తెచ్చిండు సార్, లేదో బయట ఏమన్నా మునిగిపోయి ఉంటే పట్టుకొచ్చిండు సార్. నేను ఆరా తీసిన అప్పుడే. అయితే నేనేం చేసినంటే అదే టైంలో కొంత కోపం వచ్చింది, నాకు కోపం వస్తుంది కదా, అటు బాగా తాగున్నాడు, నువ్వు ఈ బియ్యం ఎట్లా ఈ సన్నయి నువ్వు సన్నయి అన్నావు దొడ్డి వచ్చినాయని వాడు ఏదో అంటున్నాడు. వాడికి ఒలిందే కొడుతున్నాడు, ఒలిందే కొడుతున్నాడు కొడుతున్నాడు, ఒక చెంప మీద కొట్టినవాడు, చెంప మీద కొట్టినా. కొట్టిన తర్వాత తెల్లారి పేపర్లో రాసేసాడు. మళ్ళా.